గత వారం ఎన్నో కొత్త సినిమాలు, ఆసక్తికర వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కు వచ్చాయి. అయితే ఇందులో ఓ సినిమాను మాత్రం ఓటీటీ ఆడియన్స్ తెగ చూస్తున్నారు. అందుకే మర్డర్ మిస్టరీ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో దూసుకువెళ్తోంది. ఓటీటీలో ప్రస్తుతం సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలదే హవా. అందుకే ఓటీటీ సంస్థలు కూడా ప్రతి వారం ఈ జానర్ సినిమాలను స్ట్రీమింగ్కు తీసుకొస్తున్నాయి. వేరే భాషల్లో హిట్ అయిన సినిమాలను కూడా ఆయా భాషల్లోకి డబ్ చేసి రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా క్రైమ్ థ్రిల్లర్ జానర్కు చెందింది. రిలీజ్కు ముందు ఈ సినిమా 55వ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ప్రదర్శితమైంది. ఇక గత నెలలోనూ థియేటర్లో విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. ఇక గత వారమే ఈ మూవీ ఓటీటీ స్ట్రీమింగ్కు రాగా టాప్ ట్రెండింగ్లో దూసుకువెళ్తోంది. ఐఎండిబి ఈ సినిమాకి 8.1/10 రేటింగ్ ఇవ్వటం విశేషం. ఈ సినిమా ముంబైలోని పూణే హైవే నేపథ్యంగా సాగుతుంది. ఖండు, విష్ణు, నిక్కీ, నటాషా, బాబు బాల్య స్నేహితులు. ముంబైలో సరదాగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు పూణే హైవేలో జరిగిన ఒక ఘోరమైన ఘటనలో బాబు పక్షవాతానికి గురవుతాడు. ఇది జరిగిన ఏడాదికి పూణే హైవేకు 200 కిలోమీటర్ల దూరంలో ఒక సరస్సులో ఒక గుర్తు తెలియని శవం బయటపడుతుంది. ఈ హత్య ఐదుగురు స్నేహితుల జీవితాలను కుదిపేస్తుంది. ఇక ఈ శవం ఎవరిదో తెలిసినప్పుడు వీరి స్నేహం కూడా వీగిపోతుంది. ఇక పోలీసులు కూడా ఈ కేసును విచారిస్తూ విష్ణు మాజీ భార్య నటాషా వీడియోలను రికార్డ్ చేసే అలవాటు ఉన్న నిక్కీని అనుమానితులుగా చేరుస్తారు. అంతేకాదు, విచారణలో దిమ్మ తిరిగే విషయాలు బయటకు వస్తాయి. మరి చెరువులో దొరికిన మృతదేహం ఎవరిది? ఆ హత్య చేసింది ఎవరు? ఎందుకు చేస్తారు? చివరకు ఏమైంది అనే విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాని చూడాల్సిందే.